నమస్తే, నేను మీ Madhu. T twenty four I N D వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. అదేంటంటే ఇండియాలో లైక్ కరణ్ మెహతా అనే ఒక ఇండస్ట్రియలిస్ట్, ఆయన యూఎస్లో ఉండి ఇండియాకి వచ్చేసి ఇండియాలో అస్సాంలో ఈ లేజర్ Photonics మీద ఒక ఇండస్ట్రీ పెడదామని చెప్పేసి అని ప్రయత్నం చేశాడు అన్నట్టు. ప్రయత్నం చేసి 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 చేయలేక ఇంకా నా వల్ల కాదని చెప్పేసి అని ఈయన ఏం చేస్తున్నాడంటే ఏషియన్ కంట్రీస్లో ఎక్కడో దగ్గరికి వెళ్దామని చెప్పేసి, అంటే లైక్ మన పక్కన ఉన్నట్టు థైలాండ్ కానివ్వండి, లేకపోతే ఇండోనేషియా కానివ్వండి, లేకపోతే తైవాన్ కానివ్వండి, చైనా కానివ్వండి, ఏదైనా ఏషియన్ కంట్రీస్లో పోదామని చెప్పేసి అని ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఈ సందర్భం ఏంటి, ఎందుకు ఇట్లా జరిగింది అన్నది ఒకసారి ఆలోచించుకుందాం. మనము చాలామందికి మనకు తెలిసి ఉండేదంటే మన ఇంటి పక్కన వాళ్ళు కానీ, ఇంటి ముందు కానివ్వండి, ఇంటి వెనక కానివ్వండి, లేకపోతే మన మన గల్లీలలో కానివ్వండి, మన చుట్టాలలో కానీ ఎవరిని కూడా ఏం చేస్తున్నారంటే ఇంజనీరింగ్ చేస్తారు మా పిల్లగాడు అని చెప్పి చెప్తారు అన్నట్టు. చాలా ప్రౌడ్గా చెప్పుకుంటూ ఉంటాం మనం, ఇంజనీరింగ్ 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 అని చెప్పి. ఇంజనీరింగ్ తర్వాత ఏం చేస్తారు అని అంటే ఇంజనీరింగ్ తర్వాత జాబ్ వస్తుంది, జాబ్లో జాయిన్ అయిపోతారు, లేకపోతే సాఫ్ట్వేర్ చేస్తున్నారు, కంప్యూటర్ చేస్తున్నారు, వీళ్ళకి జాబ్లు వచ్చేస్తాయని ఒక ఆలోచనలో ఉంటూ ఉంటారు పేరెంట్స్ అందరూ. ఈ ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఏమవుతారు అనేసి అంటే వాడికి జాబ్ రాదు. జాబ్ రాకపోయేసరికి ఏమైతే ఉంటుంది, గవర్నమెంట్ బ్లేమ్ చేస్తూ ఉంటారు, గ్రూప్స్ పడట్లేదు, గవర్నమెంట్ జాబ్ రాలేదు, గవర్నమెంట్ ఉద్యోగాలు రావట్లేదు, అవి రావట్లేదు, ఇవి రావట్లేదు అని చెప్పేసి అని మనం గవర్నమెంట్ బ్లేమ్ చేస్తూ ఉంటాం. తర్వాత వీడిని పిల్లగాన్ని మాత్రం ఎప్పుడు అడగం, అరే నీకు స్కిల్ ఏంటి, నువ్వేం చదువుకున్నావు, నువ్వు చదువుకున్న దాన్ని నీకు ఏం నాలెడ్జ్ ఉంది, ఎంతవరకు వచ్చిందని పిల్లగాన్ని ఎప్పుడు అడగం. ఎందుకంటే వాడు ఇంజనీరింగ్ జాయిన్ కావాలి, జాయిన్ చేసాము, ఇంజనీరింగ్ పాస్ కావాలి, వీడు పాస్ అయిపోయాడు. పేరెంట్స్కి మనకి ఎంతవరకు ఉంటుందంటే పిల్లగాడు పాస్ అయిపోయినంత వరకే మన పేరెంట్స్ ఆలోచన పోతూ ఉంటుంది అన్నట్టు. కంపెనీ వాడికి వచ్చేసరికి నువ్వు చదువుకొని పాస్ అయినవా, కాపీ కొట్టి పాస్ అయినవా, లేకపోతే ఇంకెట్లా పాస్ అయినవా నువ్వు అన్నది వాడు కంపెనీ వాడికి అనవసరం. ఇంజనీరింగ్ డిగ్రీ ఉందన్నదే పాయింట్ కంపెనీ వాడికి వచ్చేసరికి. లేకపోయినా కూడా పర్లేదు. కంపెనీ వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చేస్తాడు, మీ స్కిల్ గురించి ఆలోచిస్తాడు. వాడు ఒక ప్రోగ్రామ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏం చేస్తాడంటే ఒక చిన్న షార్ట్ ఒక ప్రోగ్రామ్ ఇచ్చేసి చిన్న ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తే నిన్ను డెవలపర్గా తీసుకుంటా అంటాడు. లేకపోతే ఒక ప్రాబ్లం ఇచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే నేను ఏదో ఒక లైక్ బ్యాక్ ఎండ్ టీంలోనో ఏదో టీంలో తీసుకుంటా అని అనుకో ఆలోచిస్తారు అన్నట్టు. అక్కడికి వెళ్ళేసరికి ఫిల్టర్ అయిపోతూ ఉంటారు. మీరు చదువుకున్న చదువుకి వాడు అడుగుతున్న క్వశ్చన్లకి వాడు వేస్తున్న దానికి ఆన్సర్కి మీరు సెట్ అవుతున్నారా లేదన్నది పాయింట్ అవుతుంది అన్నట్టు. కానీ ఈ పిల్లగాడు ఎవరైతే ఉంటాడో, చదువుకున్న స్టూడెంట్ ఎవరైతే ఉంటారో, వాళ్ళు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఇంటికి వచ్చి పేరెంట్స్ ఏం చెప్తారు, ఆ కంపెనీకి ఉద్యోగం పోయినా కంపెనీ వాడు ఉద్యోగం ఇవ్వలేదమ్మా అని చెప్తారు. మన వాళ్ళు ఏం చేసుకుంటారు, చదువుకున్నా కూడా పిల్లగాళ్ళకు ఉద్యోగం దొరకట్లేదు ఏదో అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఏంద్రా అంటే మిస్సింగ్ ఏంద్రా అనేసి అంటే మన ఎక్స్పెక్టేషన్స్ ఎడ్యుకేషన్ అనేసి అంటే మనకు ఒక డిగ్రీ పట్టా మాత్రమే కావాలనేది మన ఎక్స్పెక్టేషను. ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే నీకు స్కిల్ ఉందా లేదా అన్నది industry expectation. This is the main and basic crux of the point అన్నట్టు. అక్కడ మెయిన్ పాయింట్ ఏంద్రా అనేసి అంటే దీంట్లో చూసుకోవాల్సింది మనకి స్కిల్ ఉందా లేదా అన్నదే పాయింట్. మనం ఎంతవరకు స్కిల్ నేర్చుకుంటున్నాము, ఎంతవరకు స్కిల్ ఉందా లేదా అన్నదే ఒక సమస్య వస్తుంది అన్నట్టు. సరే, ఈ కరణ్ మెహతా అనే కంపెనీకి సంబంధించిన Photonics అనేసి అనేసి అంటే మనకి ఎలక్ట్రానిక్స్ ఎట్లయితే వాడుతున్నాం, Photonics అనేది అంటే ఫోటోన్ అంటే లైట్ అన్నట్టు. లైట్ని డేటా ట్రాన్స్మిషన్ కోసం వాడుకోవడం, ఎలక్ట్రానికల్గా వాడుకోవడం, ఎలక్ట్రానిక్స్ కోసం ట్రాన్స్మిషన్ కోసం వాడడంని ఆ లైట్ని ట్రాన్స్మిషన్ వాడడమే Photonics అంటారు అన్నట్టు. ఈ లేజరు, తర్వాత దాని డిజైను, తర్వాత మాడ్యులేటర్స్, తర్వాత రకరకాల ఎలక్ట్రానిక్ టర్మ్స్ ఉంటాయి కదా, ఈ టర్మ్స్ అన్ని వాడుకున్న డిఫరెంట్ టీమ్స్ ఉంటాయి అన్నట్టు.
ఈ టీమ్స్ అన్నీ ఫంక్షనింగ్ చేసుకుంటూ ఉంటే ఒక ఒక ప్రోడక్ట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. సో ఈ లేజర్ ఇండస్ట్రీ పెట్టుకోవడందుకు ఆయన ఏదైతే Photonics ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నానో లేజర్ దీనికి కావాల్సినప్పుడు ఆయనకు కావాల్సిన స్కిల్డ్ పర్సన్స్ దొరుకుతారా అనేసి అంటే దొరకట్లేరు. ఇక్కడ ఏమవుతుందంటే లేజర్ గురించి తెలిసిన స్టూడెంట్స్ కావాలి, తర్వాత మ్యాథ మ్యాథమెటికల్ మోడల్ తెలిసినోడు కావాలా, మెషిన్ లెర్నింగ్ తెలిసినోడు కావాలి, తర్వాత ఈ కండక్టర్స్ గురించి తెలిసిన వాళ్ళు కావాలా, మాడ్యులేటర్స్ గురించి తెలిసిన వాళ్ళు కావాలా, తర్వాత ఈ సాఫ్ట్వేర్ అంటే దీనికి సంబంధించిన హార్డ్వేర్ ప్రోగ్రామింగ్ టూల్స్ ఉంటాయి, ఆ టూల్స్ సంబంధించిన తెలిసిన ఉండాలి. వీటన్నిటి గురించి తెలిసిన వాళ్ళు అయితే ఈ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ అంతా కలుపుకొని పని చేసుకుంటా అంటే వాడైతే ఎండ్ ప్రోడక్ట్ you అనుకుంటూ ఉంటారు ఆ కంపెనీ వాళ్ళు, ఈ ఎండ్ ప్రోడక్ట్ తయారీ కోసం కావాలన్నట్టు. ఈ స్కిల్స్ కోసం చూస్తున్నప్పుడు స్కిల్స్ అనేది లేవు అనేది ఒక డెసిషన్కి వచ్చాడు అన్నట్టు తను. తర్వాత సెకండ్ పాయింట్ ఏమవుతుంది అనేసి అంటే వర్క్ కల్చర్తో పాటు మన మన కల్చర్ ఇన్ హెరిటేజ్ కల్చర్కి వచ్చేసి ఇక్కడికి వచ్చి ఏమవుతుంది అనేసి అంటే మనము సౌత్ ఇండియన్స్ ఉంటారు, నార్త్ ఇండియన్స్ ఉంటాము, తర్వాత తమిళియన్స్ ఉంటారు. సౌత్ ఇండియాలో మన తమిళియన్స్ ఉంటారు, మలయాళీస్ ఉంటారు, తెలుగు వాళ్ళు ఉంటారు, తెలుగులో మళ్ళీ తెలంగాణ తెలుగు వాడు ఉంటాడు, తర్వాత ఆంధ్ర తెలుగు వాళ్ళు ఉంటారు, తర్వాత నార్త్ ఇండియాలోకి వస్తూ ఉంటారు. మన ఫుడ్ వేరు, ఇవన్నీ అవుతుంటాయి. ఇక్కడికి వచ్చేప్పుడు కంపెనీ సెటప్ వచ్చినప్పుడు కంపెనీకి వచ్చి పనిచేసినప్పుడు ఏం జరగాలి, ఈ different mind sets, different cultures, different food habits ఉండేటువంటి పర్సన్స్ అందరూ కూర్చొని పని చేయాలన్నట్టు. ఇప్పుడు తెలంగాణ వాడు కూర్చుంటే తెలంగాణ భాష లేదని ఆంధ్రోడు మాట్లాడి, తర్వాత నువ్వు మాట్లాడేది మాకు అర్థం కావట్లేదు నేను తమిళని చూసుకొని, తర్వాత కన్నడ వాడు మా మహారాష్ట్ర వాడు లేకపోతే బెంగాలీ వాడిని తీసుకొని బెంగాలీ వాడు ఆలుగడ్డ తింటున్నాడు, బిర్యానీలో ఆలుగడ్డ వేయొచ్చా వేయకూడదా, లక్నో వాడు టమాటా వేస్తాడు, హైదరాబాద్ వాడు బిర్యానీలో హైదరాబాద్ బిర్యానీ వాడు వేయడు. అక్కడ డిస్కషన్ ఏమవుతుంటే మీ లక్నో బిర్యానీలో టమాటా ఉంది, హైదరాబాద్ బిర్యానీలో టమాటా లేదు, తర్వాత బెంగాల్ బిర్యానీలో ఆలుగడ్డ ఉంది, తర్వాత తెలంగాణ బిర్యానీలో చికెన్ ఉంది, మటన్ ఉందని చెప్పి ఈ డిస్కషన్ వస్తూ ఉంటాయి తప్ప నీ దగ్గర ఏం స్కిల్ ఉంది, నా దగ్గర ఏం స్కిల్ ఉంది, నా స్కిల్ నుంచి నువ్వైతే అప్గ్రేడ్ చేసుకోవాలి, తర్వాత మీ స్కిల్ ఎంతవరకు పనికి వస్తుంది అన్నది ఇది కల్చరల్గా ఎథికల్గా మనకు వస్తున్నటువంటి పాయింట్ వస్తుంది అన్నట్టు. తర్వాత ఎథికల్గా వచ్చే ఎథికల్ ఇష్యూస్ వచ్చినాయి. ఎథికల్ ఇష్యూ ఏంటంటే సార్ అంటే మనం ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఆ కంపెనీకి సంబంధించిన ప్రతి అంశం కూడా ఆ కంపెనీకి సంబంధించిన రైటు, ఆ కంపెనీకి సంబంధించిన ప్రాపర్టీ అవుతుంది అన్నట్టు. మనం ఏదైనా వర్క్ ఆ కంపెనీ గురించి చేస్తున్నప్పుడు అది ఆ కంపెనీకి సంబంధించిందే ఉండాలి, ఆ కంపెనీకి పనికొచ్చేదే ఉండాలి, ఆ కంపెనీ అభివృద్ధి కోసం జరగాలి. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కంపెనీలో పనిచేసుకుంటూ ఏదైనా ఒక సీక్రెటివ్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుందంటే కొంతమంది ఆ డేటాను థెఫ్ట్ చేసేసి వేరే కాంపిటేటివ్ కంపెనీస్గా అమ్మడం ట్రై చేస్తూ ఉంటారు. జనరల్గా ఫార్ములా మనం చూస్తుంటాం, ఫార్ములాలు కొట్టేస్తూ ఉంటారు, ఫార్ములాలు కొట్టేసి పక్కన ఉన్న ఫార్ములా కంపెనీకి వేరే ఫార్మా కంపెనీకి అమ్ముతూ ఉంటారు. సాఫ్ట్వేర్ కంపెనీలలో ఒక టెక్నాలజీ ఏదైనా ఉండేది ఉంటే ఆ మెయిన్ కాన్సెప్ట్ అనేది తీసుకొని ఆ కాన్సెప్ట్ని వేరే వాళ్ళకి ఒప్ప చెప్తే ఆ వేరే వాడు కూడా ఆ కాన్సెప్ట్ తీసుకొని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే సరే మనకి అమెజాన్ డెవలప్ చేసుకుని ఇక్కడ మనం ఫ్లిప్కార్ట్ అని తయారు చేసుకున్నాము, తర్వాత అక్కడ ఊబర్ తయారు చేసుకునేది ఉంటే ఇక్కడ మనం ఓలా తయారు చేసుకున్నాం కదా. ఇవన్నీ కాపీ క్యాట్స్ అన్నట్టు. మన దగ్గర ఉంది ఏంటంటే అంటే ఇన్నోవేషన్ లేదు, కేవలం కాపీ చేస్తూ ఉంటాం అన్నట్టు. ఇది ఎథికల్ పాయింట్. ఈ ఎథికల్ పాయింట్కి వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనం అగైన్ మనకి కల్చరల్ ఆస్పెక్ట్లో ఒక డిఫరెన్స్ వచ్చింది, ఇక్కడ ఎథికల్ ఆస్పెక్ట్స్లో కూడా ఒక డిఫరెన్స్ వస్తుంటుంది. మనము ఇన్నోవేషన్లో పోకుండా ఏం చేస్తుంటే కాపీ చేస్తూ ఉన్నాం అన్నట్టు. ఇప్పుడు ఎవరైతే ఒక హైలీ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కోసం ఏదైతే లేజర్ కండక్టర్ కోసం లేజర్ Photonics కోసం ఇండస్ట్రీ పెట్టాలనుకున్నప్పుడు ఆయన దగ్గర పనిచేయడానికి వచ్చిన వ్యక్తుల ఎవరి దగ్గర కూడా ఎథిక్స్ అనేది లేకుండా పోయింది అన్నట్టు. అంటే ఈయన ఏం చేద్దాం అనుకున్నా కూడా దానికి సంబంధించిన దాన్ని తెల్లారి లీక్ అయిపోవడము, ఆ ఇష్యూ బయటికి రావడము, లేకపోతే జరగడం గమనించాడు అన్నట్టు. ఇది ఒక ఆస్పెక్ట్. తర్వాత ఇంకొక ఆస్పెక్ట్ ఏంది అంటే మన బ్యూరోక్రసీ ఆస్పెక్ట్. సరే, మన బ్యూరోక్రసీ అనేది మన చేతుల్లో లేని విషయం కాబట్టి మనం ఈ సబ్జెక్ట్కి వచ్చేసరికి మన పిల్లలకి మనం ఏం చేయగలుగుతాం అనేది కాన్సెప్ట్. బ్యూరోక్రసీ ఆస్పెక్ట్స్ అని చెప్పి ఒక కంపెనీ పెడుతున్నా అనేసరికి ఈ కంపెనీ టర్న్ ఓవర్ ఎంత, ఈ కంపెనీ రానున్న కాలం ఎంత సంపాదిస్తారని ఆలోచించుకొని, మీ టర్న్ ఓవర్ వంద కోట్లు ఉంది కాబట్టి నాకు నాకు ఫైవ్ పర్సెంట్ ఇస్తారా, టూ పర్సెంట్ ఇస్తారా, లేదా వెయ్యి కోట్ల టర్న్ ఓవర్ చేస్తుంది కాబట్టి ఎంత పర్సెంటేజ్ ఇస్తారు, అయితే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ లాభాలు ఉంటాయి కాబట్టి మీ లాభాలలో మాకు ఎంత పర్సెంటేజ్ ఇస్తారని చెప్పి వీళ్ళు ఏదైనా ఒక ఫైల్ పెట్టుకున్నప్పుడు లేదా ఏదైనా అప్లికేషన్ మూవ్ చేస్తున్నప్పుడు ఈ బ్యూరోక్రసీ ఏం చేస్తుంది అనేసి అంటే రెడ్ టేపిజం అంటారు దాన్ని. ఈ రెడ్ టేపిజంలో ఏం చేస్తున్నారంటే ఆ ఫైల్స్ ఆపేయడము, తర్వాత ఆ కంపెనీ పెట్టకుండా చేయడము, ఆ కంపెనీ అభివృద్ధి కాకుండా ఒక మోకాలు అడ్డుతూ ఉన్నారు అన్నట్టు. ఇవన్నీ భారతదేశంలో మనకి ఏదైనా ఒక కంపెనీ కానీ హైలీ స్కిల్డ్ సబ్జెక్ట్ కానీ వస్తున్నప్పుడు ఒక ఇండస్ట్రీ, సెమీ కండక్టర్ ఇండస్ట్రీ కానివ్వండి, లేకపోతే ఈ లేజర్ ఇండస్ట్రీ, ఫోటానిక్ ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ పెట్టుకుని హైలీ స్కిల్డ్ సబ్జెక్ట్స్ పెట్టాలనుకున్నప్పుడు వచ్చేటువంటి సాధక బాధకాలన్నీ ఈ ఈ కరణ్ మెహతా ఫేస్ చేశాడు అన్నట్టు. ఇవన్నీ నా వల్ల కాదు, తట్టుకోలేను అని చెప్పేసి అని వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. దీంట్లో సారాంశం ఏంది అనేసి అంటే, సరే బ్యూరోక్రసీ అన్నది మారుతుంది అనుకుందాం, అది వేరే విషయము. మనము యాజ్ ఏ స్టూడెంట్స్గా మన పిల్లలు చేయాల్సింది ఏంటంటే, చదువుకుంటున్నాము, పాస్ అవుతున్నాము అన్న ఒక ఆలోచన పక్కన పెట్టేసి ఈ రోజున ఉన్నటువంటి టెక్నాలజీ సంబంధించిన అడ్వాన్స్మెంట్ మనకు ఉందా, కంప్యూటర్ సైన్స్లో ఉందంటే మనం ఏఐలో వెళ్తున్నామా, మెషిన్ లెర్నింగ్ చేసుకుంటున్నామా, మన మన సబ్జెక్ట్ నాలెడ్జ్ అప్గ్రేడ్ చేసుకుంటున్నామా, స్కిల్స్ నాలెడ్జ్ పెంచుకుంటున్నామా లేదన్నది. ఎందుకంటే యూనివర్సిటీస్లో ఉండే టీచింగ్ చేసే సబ్జెక్ట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ అవుట్డేటెడ్ ఉంటాయి. కానీ కరెంట్ డే మార్కెట్ ట్రెండ్స్ ఎట్లా ఉంటాయంటే లేటెస్ట్ టెక్నాలజీ మారుతూ ఉంటుంది, లేటెస్ట్ సాఫ్ట్వేర్ మారుతూ ఉంటుంది, లేటెస్ట్ హార్డ్వేర్స్ వస్తూ ఉంటాయి. దీన్ని తగ్గట్టు మనం అప్గ్రేడ్ అవుతున్నామా లేదన్నా మనం చెక్ చేసుకోవాలి. తర్వాత స్పెషలైజ్ సబ్జెక్ట్స్లోకి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు అప్పుడు ఓన్లీ బ్యాచిలర్స్ డిగ్రీ పనికిరాదు, మనం మాస్టర్స్లోకి వెళ్ళాల్సి వస్తుంది, కొన్నిసార్లు పిహెచ్డీ కూడా చేయాల్సి వస్తుంది అన్నట్టు. మనము ఆ రకంగా మనం మెంటాలిటీ మనం ప్రిపేర్ ఫిక్స్ అవుతున్నామా? జనరల్ పేరెంట్స్ కూడా ఎట్లా ఉంటారంటే డిగ్రీ అయిపోగానే జాబ్ చేయాలి, జాబ్ చేసి సంపాదించాలి, సంపాదించగానే పెళ్లి చేయాలన్న ఆలోచనలు ఉంటూ ఉంటారు. కానీ మనం బ్యాచిలర్స్ డిగ్రీ చేస్తున్నప్పుడు ఒక లక్ష రూపాయలు సంపాదించేది ఉంటే పిహెచ్డీ చేసిన వెంటనే దగ్గర దగ్గర నాలుగు లక్షలు ఐదు లక్షల శాలరీకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నువ్వు చేసే స్పెషలైజేషన్ వేరే ఉంటుంది, చేసే థింకింగ్ ప్యాటర్న్ వేరే ఉంటుంది, స్పెషలైజ్ నాలెడ్జ్ వేరే ఉంటుంది, చేసే వర్క్ వేరే ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా శాలరీ ఎన్హాన్స్మెంట్ జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా జరుగుతుందా, శాలరీస్ అంతగానో వస్తాయి అనేసి అంటే ఎగ్జాంపుల్ కోసం చేస్తున్నాను. కానీ ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మీరు చేస్తున్నప్పుడు ఈ స్కిల్ అన్నది ఖచ్చితంగా అప్గ్రేడ్ చేసుకోగలగాలి. లేటెస్ట్గా మార్కెట్లో ఏముందో ఆ మార్కెట్గా ఉండాలి. కానీ మనం ఏదో పిహెచ్డి అయిపోవాలి, ర్యాంక్ రావాలి, లేకపోతే పిహెచ్డి కంప్లీట్ చేయాలి, థీసిస్ సబ్మిట్ చేయాలన్న టైప్లో ఆలోచన చేస్తే ఆ పిహెచ్డికి డబ్బులు రావు, ఆ పిహెచ్డికి శాలరీస్ రావు.
మీ పిహెచ్డి థింకింగ్ కానివ్వండి, మీ ఎంఎస్సీ థింకింగ్ కానీ, లేకపోతే మాస్టర్స్లో కానీ, పిహెచ్డి పోస్ట్ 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 మాస్టర్స్లో కానివ్వండి, పోస్ట్ డాక్టర్లో కానీ, పోస్ట్ డాక్టర్లో కానీ, మన ఆలోచన విధానం ఎట్లుండాలంటే ఒక ఇన్నోవేటింగ్ థింకింగ్ ఉండాలి. ఆ స్కిల్ డెవలప్మెంట్ కోసమే ఉండాలి. అప్పుడు కానీ మనం సక్సెస్ అవుతామని చెప్పి. సో ప్రత్యేకంగా స్టూడెంట్స్ అందరూ కోరుకునేది ఏంటంటే, మీరు గ్రాడ్యుయేషన్ కోసమో లేకపోతే సర్టిఫికేట్ కోసం చదువుకోకండి, మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోండి. లేటెస్ట్గా మార్కెట్లో ఏమవుతుందో ఆ మార్కెట్ స్కిల్స్కు అనుకూలంగా మీరు పై చేయండి. మీరు అది కంప్యూటర్ సైన్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్లో కావచ్చు, లేకపోతే మెకానికల్ కావచ్చు, వేరే ఫీల్డ్స్ ఉండొచ్చు కావచ్చు. మీరు చదువుకున్న దానికి, మార్కెట్లో జరుగుతున్న దానికి, రానున్న కాలం జరిగే వాటికి ఊహించుకొని దానికి తగ్గట్టు మీ స్కిల్స్కి అప్గ్రేడ్ చేసుకోండి, డెవలప్ కాండి. అట్లా అవుతేనే మీరు సక్సెస్ అవుతారు. అవసరమైతే మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళండి, డాక్టర్లకు వెళ్ళండి, పోస్ట్ డాక్టర్లు కూడా చేయండి. కానీ ఇన్నోవేటివ్ థింకింగ్ ప్రాసెస్లో ఉంటేనే మీరు బాగా అభివృద్ధి అవుతారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో కాంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Till then, thank you.